ఇది చాలాసార్లు చెప్పాను, WBC అంటే వైట్ బ్లడ్ సెల్స్. మన బాడీలో టూ టైప్స్ ఆఫ్ సెల్స్ ఉంటాయి, red blood cells and white blood cells. Red blood cells ఏంటంటే మనకి ఆక్సిజన్ అయినా న్యూట్రియంట్స్ అయినా తీసుకెళ్తూ ఉంటుంది. వైట్ బ్లడ్ సెల్స్ ఏంటంటే ఫైటర్స్ అన్నమాట, ఈ బాక్సర్స్. సో ఏవైనా పారాసైట్స్ ఇలాగ ఏవైనా వెళ్ళాయి అనుకోండి, ఫస్ట్ చంపేస్తూ ఉంటాయి అన్నమాట అవి. సో ఇది ఎందుకు చెప్తున్నాను, మీకు కానీ ఫుడ్ సరిగ్గా తినలేదు, ఎక్కువ సడన్గా డైటింగ్ చేసేసి వెయిట్ లాస్ అయిపోయి ఇలాగా immunity అనేది డౌన్ అయిపోతుంది. అసలు immunity అంటే ఇవే. సో మీ యొక్క WBC కానీ తక్కువ అయిపోతుంది అంటే మీ immunity కూడా తక్కువైపోతుంది అనేది. సో లోపల ఉన్న పారాసైట్స్ అయినా బ్యాక్టీరియా అయినా ఏవైనా వెళ్ళినప్పుడు మరి వాటి పనులు అవి చేసేస్తూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ మీరు ఇన్ఫెక్షన్స్కి గురవుతారండి. సో అంతవరకు ఎందుకు తెచ్చుకోవడం, కంపల్సరీ డైట్ అనేది నెగ్లెక్ట్ చేయకండి, ఎందుకంటే ఆ డైటే మీ డబ్ల్యూబీసీకి హెల్ప్ చేస్తుంది.